ఈరోజు ఒక చిన్న వాక్య సందేశం ఆమె దేవుని సన్నిధిలో అందించడానికి నేను కూడా ఆశపడుతున్నాము. తొందరగా ముగించడానికి ప్రత్యేకంగా ఆమె హల్లెలూయా సండే స్కూల్ ఆమె ఎగ్జామ్ ఉన్నది కాబట్టి మనకు దేవుని సన్నిధిలో తొందరగా ఆమె ప్రార్థన చేయడానికి నేను కూడా ఆశపడుతున్నాము. Praise the Lord. మనము ఆమె అందరూ దేవుని సన్నిధిలో చాలా విషయాలు కొరకు ఒకవేళ ప్రార్థన చేస్తున్న వాళ్ళు కావచ్చు. ఈరోజు దేవుని సన్నిధిలో నేను చెప్పడానికి ఆశపడుతున్న ఆమె విషయాలు ఏంటిదంటే, దేవుని సన్నిధి నుండి మే మనము ఆశీర్వాదం పొందుకోవాలంటే మనకు దేవుని సన్నిధిలో ఆమె రెండు మూడు ఆమె రెండు మూడు ఆ విషయాలు మన సన్ మన జీవితంలో ఉండాలి. అదేంటిది అదొకసారి చూసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి నేను కూడా ఆశపడుతున్నాము. ఆమేన్. మొట్ట మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో నేను అది చెప్పడానికి ఆశపడుతున్నాము. అదే ఏంటిదంటే ఆమేన్, ఒకటి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు మనకు విశ్వాసం ఉండాలి. ఒకటి విశ్వాసం, రెండు దేవుని సన్నిధిలో మనం వేచి ఉండాలి. ఆమేన్. కనుపెట్టుకొని ఆమేన్ ఆ దేవుని సన్నిధిలో మనం జీవించాలి. అదొకటి. రెండు మూడోది ఆమేన్ హల్లెలూయా, మనం దేవుని సన్నిధిలో ఒక విధేయత కలిగి దేవుని ముందుకు మనం ఉండాలి. నాలుగు దేవునితో ఉన్న ప్రేమ. ఆమేన్. అదు లేకపోతే మనకు దేవుని సన్నిధి నుండి ఆమేన్ హల్లెలూయా ఆశీర్వాదము జవాబు పొందుకోవాలంటే చాలా కష్టమే. ఆమేన్. దేవుని సన్నిధిలో ఆమేన్ వేచి ఉండడం, కనిపెట్టుకొని ఆమేన్ ఉండడం చాలా ఆమేన్ ఇంపార్టెంట్ అయినట్టున్న, లేకపోతే అంటే ఏంటిది ప్రాముఖ్యత కలిగిన ఒక ఆమెన్ విషయమై. హల్లెలూయా. అందుకే దేవుని సన్నిధిలో మనకు ఆమెన్ ఒకసారి కూడా దేవుని సన్నిధిలో మనకు అందరం కలిసి దేవుని సన్నిధిలో ఈ విషయాల కొరకు దేవుని సన్నిధిలో మనకు ప్రార్థన చేసి ఈ నాలుగు విషయాలు మన జీవితములో ఆమెన్ మనం ఆమె హృదయములు పట్టుకొని దేవుని సన్నిధిలో మనం గట్టిగా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మన ప్రార్థనకి దేవుడు జవాబిస్తుంది. హల్లెలూయా. ఆమేన్. దానికి ఆధారమైటున్నాం ఆమె రెండు మూడు వాక్యాలు లేకపోతే వేద పరిశుద్ధ గ్రంథం నుండి రెండు మూడు వాక్యాలు చూపించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి నేను కూడా ఆశపడుతున్నాము. మనకొకటే ఆమె ఆ వాక్యము చదువుతాం బైబిల్ నుండి. బుక్ ఆఫ్ ఐసయ్య నలభై తొమ్మిది అధ్యాయము ఇరవై మూడు వాక్యము.
రాజులు నిన్ను పోషించి తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారం చేసెదరు, నీ పాదములు ధూళి నాకెదరు.
ఓకే.
అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు.
ఆమేన్. ఇక్కడ చూడండి, దేవుడు ఎంత స్పష్టంగా చెప్తున్న మాట ఇది. దేవుని సన్నిధిలో ఆమేన్ ఒక ప్రార్థనా విషయము చెప్పి, దేవా ఇది మాకు అవసరమే, లేకపోతే దేవుని సన్నిధిలో దాబ చెప్పి దేవుని సన్నిధిలో వేచి ఉన్న వ్యక్తి ఆమేన్. ఆ వ్యక్తిని చూసి దేవుడు చెప్తున్న మాట ఇది, నేను అవమానములోనికి వెళ్ళిపో వెళ్ళిపోవడానికి దేవుడు అనువదించడు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. నేను యెహోవాననియు నా కొరకు నా కొరకు కనిపెట్టుకున్న వాళ్ళు ఆమె అవమానము. ఆమేన్. రెండు మాట దేవునికి చాలా ప్రాముఖ్యత కలిగిదే. దేవుడు ఆమేన్ శక్తి కలిగిన దేవుడు. ఇంకొకటి దేవుని ముందుకెవరు ఆమేన్ హల్లెలూయా ఆమేన్ దేవుని ముందుకెవరు కనిపెట్టుకొని ఉన్నావో వాళ్ళు అవమానము పొందరు. ఆమేన్ హల్లెలూయా. అవమానం పొందడానికి దేవుడు అనువదించడు. ఎందుకంటే దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, ఆమేన్ అన్నిటిని నియంత్రి నియంత్రించిన దేవుడు. ఆ దేవుడు ఈ విధానంగా గొప్ప ఆశీర్వాదం మనకు ఆమేన్ ఇస్తుంది. హల్లెలూయా. కానీ ఆమేన్ మనకు ఏం అవసరం ఉండాలి? దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని మనం ఉండాలి. దేవుని సన్నిధిలో వేచి ఉండాలి. దేవా నేను నీ కొరకు వేచి ఉన్నాము, దేవా నీ సన్నిధిలో మేము కనిపెట్టుకొని ఉన్నాము. ఇది దేవుని సన్నిధిలో మనం చెప్పాలి. హల్లెలూయా. ఆమేన్. ఒక్క వాక్యం కూడా చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదమూడు పద్నాలుగు వాక్యము. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదమూడు పద్నాలుగు వాక్యము.
దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చేయలేకపోయెను గనక తన తోడు అని ప్రమాణము చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరి విస్తరింపజేతు అని చెప్పెను.
ఉమ్. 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 దేవుడు అబ్రహాముకు ఒక వాగ్దానం ఇచ్చిన, మనకు అందరికీ తెలిసిన ఆమేన్ వాక్య భాగమే ఇది. చూడండి, దేవుడు చెప్తున్న వాగ్దానం ఏంటిదంటే, మీ రక్తము నుండి జన్మించే కుమారుడు మీ ఆమేన్ అన్ని సొత్తులకు అవకాశిగా వస్తుంది, వేరే ఎవరు కాదు. కానీ మీరు చూడండి, ఎన్ని సంవత్సరము అబ్రహాము ఆమేన్ దేవుడు చెప్పిన వాగ్దానము కొరకు కనిపెట్టుకొని జీవించినదే. ఎన్ని సంవత్సరము ఆమేన్ అబ్రహాము ఆమేన్ ఈ మాటల కొరకు వేచి ఉండాము. చూడండి, ఒక లాంగ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఒక పెద్ద ఇరవై ఐదు సంవత్సరము అబ్రహాం అబ్రహాము ఆమేన్ ఆ మాటల కొరకు వేచి ఉన్నాము. కానీ మీరు చూడండి, ఇంత గొప్ప ఆమె లేకపోతే ఇంత పెద్ద ఇయర్ అయినా ఇరవై ఐదు సంవత్సరమైనా అబ్రహాము జీవితములో విశ్వాసం కానీ, వేచి ఉండడం కానీ, దేవునితో ఉన్న ఆశ్రయము కానీ, ప్రత్యాశ కానీ ఏది ఒక్క అంశము కూడా తగ్గిపోలేదు.
చూడండి, ఒక మనిషి ఆయుస్సులో అంటే ఇప్పుడు ఈ కాలములో ఉన్న ఈ కాలములో మనకు చూడొచ్చు, మనకు అర్థం చేసుకోవడానికి చెప్తున్నాము. ఈ కాలములో ఒక మనిషికి ఉన్న ఆయుష్ ఒక వంద సంవత్సరం ఉంటే దానికి ఉన్న పావు పోర్షన్ భాగము ఆ అంద ఇరవై ఐదు అంటే అంటే ఇప్పుడు లేదు, వంద సంవత్సరం లేదు. కానీ చూడండి, అంద అంద లాంగ్ టైము ఆమేన్ అబ్రహాము తనకు దేవుడు ఇచ్చ ఇచ్చిన వాగ్దానము కొరకు వేచి ఉన్నాము. కానీ ఈ దీర్ఘకాలములో ఆమేన్ వేచి ఉన్నాం. కానీ దానికంటే ఎక్కువ చెప్పడానికి ఉన్న విషయం ఏంటిదంటే, ఒక చిన్న అంశము కూడా విశ్వాసము కానీ వేచి ఉండడం కానీ దానికి దేవునితో ఉన్న ప్రేమ కానీ తగ్గిపోలేదు. ఆమేన్. అందుకే తన జీవితములో దేవుడు ఈ ఆశీర్వాదం ఇచ్చినదే. ఇరవై ఐదు సంవత్సరం అయినా దేవుడు వాగ్దానము పూర్తీకరించి తనకిచ్చినాము. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనకు ఇక్కడే అర్థం చేసుకోవడానికి ఒక పెద్ద సంగతి ఉన్నది. అదేంటిదంటే, దేవుడు వాగ్దానం ఇస్తే, దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆ వాగ్దానము పూర్తీకరించడానికి ఆ దేవుడు నమ్మకస్తుడే. హల్లెలూయా. ఆ దేవుడు వాగ్దానము పూర్తీకరించడానికి, ఆమేన్, లేకపోతే ఆ మాట తప్పించడానికి దేవుడు మనిషి కాదు. ఆమేన్. చెప్పినది దేవుడు అయితే దేవుడు మన జీవితంలో వాగ్దానము పూర్తీకరిస్తుంది. నీ మీ జీవితం చూసి, ఆమేన్, మీ జీవితం చూసి దేవుడు ఒక వాగ్దానం చెప్పి ఉంది, ఖచ్చితంగా ఆమేన్ అది దేవుడు నెరవేరుస్తుంది. మీ విశ్వాసమును తగ్గిపోవద్దు, మీ విశ్వాసము ఆమేన్ తగ్గిపోవద్దు, దేవునితో ఉన్న ప్రేమ తగ్గిపోవద్దు, దేవునితో ఉన్న ఆశ్రయము తగ్గిపోవద్దు, దేవునితో ఉన్న ప్రార్థన తగ్గిపోవద్దు, దేవునితో ముందుకున్న ఆమేన్ మీ విశుద్ధ జీవితం తగ్గిపోవద్దు. దేవుడు ఆమేన్ హల్లెలూయా కొంచెం ఆలస్యమైనా కూడా దేవుడు ఆ వాగ్దానం నెరవేర్చడానికి దేవుడు నమ్మకస్తుడు. ఆమేన్. అది కాబట్టి దేవునికి వందనాలు చెల్లిస్తాం. హల్లెలూయా. దేవుడు గొప్పవాడు, దేవుడు నిజమైన దేవుడు. ఆమేన్. ఈ ఆమేన్ అదే విధానంగా మనకు చూడొచ్చు. ఒకటి దేవుని సన్నిధిలో వేచి ఉండడం, కనిపెట్టుకొని ఉండడం. దా కానీ దేవుని సన్నిధిలో వేచి ఉండాలంటే ఏముండాలి? దానికి ఇంధనం. నేను నేను చెప్పిన ఆల్రెడీ అదేంటిది? ఆమేన్ విశ్వాసము. ఆమేన్ విశ్వాసము. విశ్వాసం లేకపోతే వేచి ఉండడం కష్టమే. అది ఏ మనిషి అయినా అతని జీవితము ఆమేన్ ఆమేన్ అదే విధానంగా ఉంది. విశ్వాసం లేకపోతే వేచి ఉండడం కష్టమే. మనకు చూడొచ్చు పాత నిబంధన గ్రంథములో ఒక పెద్ద దేవునితో ప్రేమ కలిగి దేవుని ముందుకు నడిచిన ఒక వ్యక్తి ఉంది, అబ్రహాం లాగే. లేకపోతే అబ్రహాముకు ముందున్న ఒక వ్యక్తి ఎవరు? నోవా. ఆమేన్. మనకు తెలుసు నోవాహు వచనములో తెలుసు. నోవాహు ఎవరు? ఆమేన్. అతను కూడా దేవుని సన్నిధిలో వేచి ఉండి దేవుని సన్నిధి నుండి వాగ్దానము పొంది, లేకపోతే దేవుని వాగ్దానము కాదు, దేవుని సన్నిధి నుండి చెప్పిన మాట దేవుడు నెరవేరించినది కన్నాల చూసిన వ్యక్తియే. ఆమేన్. ఆ నోవాహుకు దేవుడు చెప్పిన మాట ఏంటిదంటే వర్షం వస్తుంది. ఈ యొక్క మాట చెప్పినప్పుడు ఆ రోజు వరకు నోవాహు వర్షం చూడలే, భూమిలో వర్షము లేదు, భూమిలో ఇలాంటి యొక్క సంగతి ఇంకా దానికి ముందు జరగలే, తన జీవితంలో అలాంటి ఒకటి చూడలేదు. చూడలేదు కాబట్టి అది జరగదు అలా ఆమె నోవాహు నమ్మలేదు. ఆమె నోవాహు ఏం చేశారంటే ఆమె నోవాహు దేవును దేవుడు చెప్పిన మాటలు నమ్మినాము. పరిశుద్ధ గ్రంథం మనం కొత్త నిబంధనలు కూడా మనకు చూడొచ్చు. ఆమె నోవాహు దాదాపు నూటి ఇరవై ఆమె సంవత్సరము ఆమె హల్లెలూయా ప్రసంగం చేసినాము. ఒక వర్షం వస్తుంది, ఆమె వర్షం వచ్చి, లేకపోతే జలప్రవాహం వచ్చి, ఆమేన్ హల్లెలూయా, లేకపోతే వరదలు వచ్చి ఆమేన్ ఈ భూమిని నాశనం చేయడానికి దేవుడు ప్లానింగ్ చేస్తున్నాము. మీరు మారు మనసు పొంది దేవుని ముందుకు ఆమేన్ మీ హృదయము తెరవండి. ఆమేన్ ఇది దేవుడు ముందే ఆమేన్ చెప్పిన మాట అదే విధానముగా చా దాదాపు నూటి ఇరవై సంవత్సరము ఆమేన్ హల్లెలూయా నోవాహు భూమిలో ప్రసంగం చేసిన, కానీ ఎవ్వరు ఆ మాట ఆమేన్ హల్లెలూయా ఆమేన్ పట్టించుకోలేదు. ఆమేన్ హల్లెలూయా. అప్పుడు భూమి నుండి ఆమేన్ హల్లెలూయా మనకు ఆ చరిత్ర అన్నీ తెలుసు, దానిలోనికి పోవడానికి అవసరం లేదు. చూడండి ఒకసారి ఆమె నూటి ఇరవై సంవత్సరం దేవుడు చెప్పిన మాట కొరకు వేచి ఉండి ఆ మాట కనిపెట్టుకొని దేవుని సన్నిధిలో ఆమేన్ హల్లెలూయా నోవాహు ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా ప్రయాణము చేసిన ఆమేన్ హల్లెలూయా దేవుడు చెప్పిన మాట అయినది కాబట్టి ఒక రోజు కూడా అది తగ్గిపోలేదు. ఆ మాట హృదయములు పట్టుకొని ఆమేన్ అబ్ర ఆమె నోవాహు ఆమె జీవించినాము. అది కాబట్టి తన కుటుంబం మాత్రము ఆమేన్ హల్లెలూయా ఆ ఓడేలో ఆమేన్ హల్లెలూయా రక్షణ పొందినదే. ఆమేన్. దేవుడు నోవాహుకు ఆమె ఈ మాట చెప్పినాము, ఆ మాట నమ్మినాం, దానికి ఉన్న రుచి ఏంటి తెలుసా? ఆమేన్ హల్లెలూయా. నమ్మిన తరువాత నోవా నోవాహు ఆమేన్ హల్లెలూయా ఒక పెద్ద ఓడ ఆమె తయారు చేసినాం. ఏంటిదంటే ఎప్పుడు ఏ ఏ విధానముగా దేవుడు చెప్పిన కొలత ప్రకారం దేవుని మాట విని ఆమె నా మాటకు ఆమె విధేయత కలిగి ఆమేన్ హల్లెలూయా ఒక పెద్ద ఓడ తయారు చేసినాము. ఆ ఓడలో తన కుటుంబము రక్షణ పొందినాం. ఆలోచన చేయండి, దేవుని సన్నిధిలో మనం దేవుని చెప్పిన మాటకి ఆమె మనకు జవాబు పొందుకోవాలంటే ఒకటి మనం దేవుని సన్నిధిలో వేచి ఉండాలి, రెండు కనిపెట్టుకొని ఉండాలి, వేచి ఉండాలి, కనిపెట్టుకొని ఉండాలి, రెండు మనకు విధేయత కలిగి ఉండాలి. ఆమె మూడు దేవుడు చెప్పిన ఆమేన్ మాటలో మనకు విశ్వాసము కలిగి ఉండాలి. ఇది లేకపోతే మనకు దేవుని సన్నిధి నుండి ఆశీర్వాదం పొందాలంటే బాగా కష్టమే. Praise the Lord. ఎవరు ఆమె నోవాహు చెప్పిన మాట విన్ని ఆమె వచ్చినా రాకపోయినా ఆమె హల్లెలూయా తనకు అదో ఆమెన్ హల్లెలూయా పెద్ద సమస్య ఏం కాదు. ఆమె దేవుడు చెప్పిన మాట దేవుడు నెరవేరించేస్తుంది. ఆ ఆ మాట దేవుడు ఆమె చేసి ఆ ఆ నమ్మకంతో ఆమె తనకున్న బాధ్యత ఏమున్నదో అది దేవుని ముందుకు చేసినాము. తనకున్న బాధ్యత ఏంటిది? ఎవరైనా వస్తే వాళ్ళని తీసుకోపోవడానికి ఒక పెద్ద ఓడ తయారు చేయాలి. ఆ క్రియ ఆమేన్ హల్లెలూయా నోవాహు తన జీవితములో చేసినాము. లేకపోతే తన కుటుంబముకు ఆమె రక్షణ పొందడానికి ఉన్న ఓడ తను తయారు చేసినాము. ఏ విధానంగా తయారు చేసినా దేవుడు చెప్పిన కొలత ప్రకారం. దానికి ఉన్న మీనింగ్ ఏంటిదంటే దేవుడు చెప్పినది ఆమేన్ హల్లెలూయా ఆమేన్ అది ఒక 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 సెకండ్ కూడా ఆమేన్ వదిలిపెట్టకుండా, లేకపోతే ఆమేన్ ఒక అంశము కూడా వదిలిపెట్టకుండా అది పూర్తిగా ఆమేన్ దేవుడిని ఆ మాటకి విధేయత కలిగి అనుసరించి ఆమేన్ తనది చేసినాము. ఆమేన్ దేవుడు ఇచ్చిన నియోగ ప్రకారము ఐగుప్తులోనికి వచ్చి బానిసత్వంలో ఉన్న ఆమేన్ ఇస్రాయేల్ ప్రజలకు ముందు ఆమేన్ హల్లెలూయా మోసే అన్నారు, దేవుడు మాకు నియోగం ఇచ్చిన అందరినీ తీసుకోపోయి ఆమేన్ మన పూర్వ పితరులకు దేవుడు ఇచ్చిన ఆ వాగ్దాన దేశంలోనికి పోవడానికి, లేకపోతే మీ కష్టత కన్నీళ్ళు అదన్నీ చూసి మీకు విడుదల ఇయ్యడానికి దేవుడు మాకు నియోగం ఇచ్చినాము. ఈ మాట ఆమేన్ హల్లెలూయా ఇస్రాయేల్ ప్రజలకు దేవ్ ఆమేన్ మోషే ద్వారా ఇచ్చినప్పుడు మీరు ఆలోచన చేయండి, ఇశ్రాయేలులో ఉన్న బానిసములో ఉన్న ఆమేన్ హల్లెలూయా ప్రజలు ఆమేన్ అది ఎలా నమ్మినము, లేకపోతే దానికి ఉన్న రుచి ఏంటిది? ఏమీ లేదు. దేవుడు ఆమేన్ ఒక మాట చెప్తే ఆ మాట మాకు దేవుడు ఆమేన్ హల్లెలూయా అది నెరవేరుస్తుంది. ఆ ఒక్క నమ్మకంతో అక్కడి నుండి వాళ్ళందరూ బయలుదేరినాము. Praise the Lord. దేవుని సన్నిధిలో ఒక ఆన్సర్ పొందుకోవాలంటే, దేవుని సన్నిధి నుండి ఒక జవాబు పొందుకోవాలంటే, దేవుని సన్నిధి నుండి ఆమేన్ మనకు మన ప్రార్థన విషయాలకు ఆమేన్ హల్లెలూయా దేవుడు ఆలకించి జవాబు ఇయ్యాలంటే మనకు ముఖ్యమైన విషయం ఏంటిదంటే, ఒకటి విశ్వాసం, రెండు విధేయత, మూడు అనుసరణ, నాలుగు ఆమేన్ హల్లెలూయా కనిపెట్టుకొని లేకపోతే వేచుకో వేచి ఉండి దేవుని సన్నిధిలో ఉండాలి. ఆమేన్. అది లేకపోతే దేవుని సన్నిధి నుండి ఆమేన్ మనకు ఆశీర్వాదం పొందుకోవాలంటే చాలా కష్టమే. అదే విధానంగా ఇంకొక మాట కూడా చెప్పి నేను ప్రార్థన చేస్తాము. ఆమేన్ హల్లెలూయా. చూడండి, ఒకసారి ఒక ఒక వాక్యం చదవండి. రోమాపత్రిక ఎనిమిది అధ్యాయము ఇరవై ఎనిమిది వాక్యము. రోమాపత్రిక ఇరు ఎనిమిది అధ్యాయము ఇరవై ఎనిమిది వాక్యము.
దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము.
ఆమేన్. ఎక్స్ప్లెనేషన్ ఆమేన్ ఏమీ అవసరం లేదు. చూడండి, దేవుని సన్నిధి నుండి ఆమేన్ దేవుని ముందుకు ప్రేమ ప్రేమ కలిగి దేవుని ప్రేమించి దేవుని సన్నిధిలో ఏదైనా ఎవరైనా అడిగితే అది అన్నీ వాళ్ళకు ఆశీర్వాదముగా తన జీవితములో అది ఆమేన్ హల్లెలూయా ఆమేన్ ఆమేన్ కూడి వస్తుంది. Praise the Lord. అందుకే దేవుని సన్నిధిలో నేను ఆమె ఈ మాట చెప్పడానికి ఆశపడుతున్నాము. ఈరోజు దేవుని సన్నిధిలో ఎవరైనా ప్రార్థన ఆమె చేస్తున్న వాళ్ళు ఉంది, ఆమేన్ హల్లెలూయా. ఒకసారి నేను చెప్తున్నాము, ఆమె దేవుని సన్నిధిలో విశ్వాసం కలిగి ఉండాలి. రెండు, దేవుడు చెప్పిన మాటలో విధేయత కలిగి ఉండాలి. దేవుని చెప్పిన వాక్యములో విధేయత కలిగి ఉండాలి. ఒక మాట కూడా తప్పించి ఆమేన్ హల్లెలూయా దేవుని సన్నిధిలో ఉండొద్దు. దేవుని సన్నిధిలో ఆమెను ఆశ్రయము పెట్టుకొని విధేయత కలిగి విశ్వాసము కలిగి ఆమేన్ హల్లెలూయా అదే విధానముగా ఆమేన్ హల్లెలూయా వేచి ఉండి కనిపెట్టుకొని దేవుని సన్నిధిలో ఆమేన్ ఉండే ఖచ్చితంగా దేవుని సన్నిధి నుండి మనకు ఆశీర్వాదము ఆమేన్ హల్లెలూయా పొందుకున్నాం.